గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఎంతో దిగ్విజయంగా చేసుకుంటున్న ఈ గణేష్ మహోత్సవాన్ని ఈ సంవత్సరం కూడా అందరూ పిల్లలందరూ కూడా కలిసి అన్ని కుటుంబాలని కలుపుకొని దాతల సహకారంతో ఎంతో ఘన విజయంగా చేయాలని చెప్పేసి ఈరోజు కర్ర పూజ కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క జరిగే ఈ ఉత్సవాలన్నింటిలో కూడా స్థానిక కుటుంబాలందరూ కుటుంబ సభ్య కుటుంబ సమేతంగా అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా వాళ్ళ కుటుంబాలు కూడా దినదినాభివృద్ధి జరుగుతూ ఉంది. ప్రతి ఇంట్లో కూడా ఉన్నత విద్యను సా సాధిస్తూ కుటుంబాలు చాలా పైకి వస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని గణేష్ విద్య విగ్రహ విగ్రహ ప్రతిష్ఠ చేసి ఇక్కడ బ్రహ్మాండంగా చేయడం జరుగుతామని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ దీన్ని అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిన మరీ మరీ కోరుతున్నాం. ఇట్లు అరుణాచలం వీధి మిత్రమండలి. మాట్లాడండి. లోకి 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 బాగా చెప్తున్నారు.